శ్రమశక్తి అవార్డుతో బాధ్యత మరింత పెరిగిందని శ్రమశక్తి అవార్డు గ్రహీత అక్రమ్ ఆర్జీ టూ ఉపాధ్యక్షులు బాదావత్ శంకర్ నాయకులు పేర్కొన్నారు. సందర్భంగా ఐటింక్లైన్ కాలనీలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో శ్రమశక్తి అవార్డు గ్రహీతను ఐఎన్టీయూసీ బృందం ఘనంగా సన్మానించి సత్కరించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ యూనియన్ బలోపేతంతో పాటు బాధ్యతాయుతంగా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు పనిచేయాల్సి ఉంటుందని వివరించారు. యూనియన్లో క్రమశిక్షణతో పనిచేసిన వారికి అందుకు తగ్గ ఫలితాలు అందుతాయని వివరించారు. అదే రీతిలో పదవులు తీసుకుని పనిచేయకుండా ఉన్న వారిని యూనియన్ క్రమశిక్షణ చర్య కింద తీసివేయడం జరుగుతుందని తెలిపారు. రాబోయే ఎన్నికలలో భారీ మెజార్టీతో గెలిపించే దిశగా ప్రతి ఒక్క కార్యకర్త కంకణబద్ధుడై ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని వివరించారు. అనంతరం ఆర్జీ టూలోని అన్ని డిపార్ట్మెంట్ల ఫిట్ సెక్రటరీలు కార్యదర్శి అక్రమ్ను పూలమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరించారు.
చెప్పాను నేను ఏమొద్దు అని అనుకున్నా, కానీ ముఖ్యమంత్రి వచ్చే వారికి ఇస్తానంటే నిజంగా ఒక్క ఇరవై బండ్లన్న మోబిలైజ్ చేస్తూ మా తమ్ముళ్ళు అందరూ కూడా పట్టుకొచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆ కాన్వాయ్లు ఎక్కడ తీసుకుపోదాం, కానీ అక్కడ ముఖ్యమంత్రి దగ్గర తీసుకున్నప్పుడు మాకు చాలా ఎంత ఖుషి అయిందనంటే జీవితంలో ఒకటి ఇది అవసరం, శ్రమశక్తి అవార్డు అనేది అవసరం. దీన్ని మనం కార్మికుల పక్షాన ఇక్కడ మనం తెలియపరచుకోవాలి అనేది ఆనాడే మనసులో పెట్టుకొని ఒక కార్యక్రమం చేయాలని బ్రాంచ్ కమిటీ ఫిట్టోళ్ళతో అందరి రిపోర్టర్లతో డిస్కస్ చేసినప్పుడు తప్పకుండా చేద్దామని చెప్పారు. దానికి సరిపడే కంటే ఎక్కువ మంది మన డివిజన్లో గెలిచినా గెలవకున్నా ఓడినా ఓడిపోకున్నా మనకు అటు ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి శ్రీధర్బాబు గారి ఆశీస్సులు ఉంటాయి. అదేవిధంగా యంగ్ అండ్ డైనమిక్ మన దూకుడుకి ఇంకొక గజం ఎక్కువ దొరకాలి మీరు అని చెప్పే ఎమ్మెల్యే దొరకడం మనకు అదృష్టం. ఈ శ్రమశక్తి అవార్డుకు పూర్తి స్థాయిలో సహకరించి మన ఆర్జీ టూ నుంచి వెళ్ళి ఒక్కలేకే ఇచ్చినందుకు సెక్రటరీ జనరల్ అయిన వారికి జనకృష్ణ సార్ గారికి నేను ప్రత్యేకమైన ఆర్జీ టూ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
కార్యక్రమంలో ఐరెడ్డి సంపత్, మార్కండేయులు, దశరథం గౌడ్, కొంగర రవీందర్, రవీందర్ రెడ్డి, కరక శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్, మల్లికార్జున్, అశోక్ రెడ్డి, జక్కుల దామోదర్రావు, వీరారెడ్డి అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.